అందరి శరణార్థులు, నేను మీ సంపత్స్వామిని, కొడకండ్ల, జనగామ డిస్టిక్. చాలామంది శివధారణ అంటే ఏంటి, అసలు దారుణం ఎందుకు చేయించుకోవాలి, దారుణం చేయించుకోవడానికి అసలుకు మాకు యోగ్యత ఉందా, అసలు ధారణ చేయించుకోవడం అంటే ఏమిటి అని తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది నన్ను క్వశ్చన్ వేస్తూ ఉన్నారు. మీ అందరికీ ఈరోజు నేను సమాధానం చెప్తాను. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ముందుగా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సంపత్స్వామి అనే బోనం నా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో కాండి. మీరందరూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదములు. అయితే ధారణ అంటే వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గర మనం ఈ మాట వింటాం. ఎక్కడ శివాలయంలో ఉండదు, వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గరనే ఈ ధారణ అనే ముచ్చట ఉంటుంది. దారుణం అంటే ఏంటి? దారుణం అంటే పెళ్ళా? దారుణం అంటే ఏంటి అని చాలామంది అపోహ పడుతున్నారు. దారుణం అంటే పెళ్లి చేసుకోవడం, పెళ్లి చేసుకోవడం అంటారు. పెళ్లి చేసుకోవడం కాదు, దారుణం అంటే రుద్రాక్షను ధరించడం. శివుని యొక్క రుద్రాక్షను, శివుని యొక్క శక్తిని, శివుని యొక్క తేజస్సును, శివుని యొక్క ఆత్మను మనము ధరించడం, శివుని లోపల ఐక్యం కావడం, శివ నామస్మరణలో శివుని సన్నిధానంలో శివభక్తికి దగ్గరగా ఉండడం ధారణ అంటారు. అంటే ఆ రుద్రాక్షను ధరించుకోవడం వల్ల మన బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చి మన బాడీకి ఎలాంటి చెడు రాకుండా, అదేవిధంగా గాలి గీలి సోకకుండా ఉండడానికి రుద్రాక్ష ధరించుతాం. అయితే శివునికి ఇష్టమైన వస్తువులు ఏంటి అంటే వేములవాడ రాజన్న దగ్గర రాగి వస్తువులు, రాగి బీడి, రాగి భూషణాలు, రాగి వంగరాలు, రాగి స్థూలాలు ఇష్టం. ధారణ చేయించుకున్న వాళ్ళకి కంపల్సరీ ఉండాల్సిన వస్తువులు జోలే, త్రిశూలం, రాగి బీడి, రాగి భూషణాలు, అదేవిధంగా రాగి వంగరం, రాగి బీడీలు, జోలె ఖచ్చితంగా ఉండాలి. రుద్రాక్ష ఉండి మనం కొత్త బట్టలు వేసుకొని అయ్యగారి దగ్గరికి పోయి ధారణ చేయించుకొని గుడి ముందర భిక్ష అడుక్కొని మళ్ళా దేవుని దగ్గర పోయి అయ్యని దర్శించుకొని మళ్ళీ వచ్చినాక మళ్ళీ సోమవారం నాడు ఆ భిక్షాన్ని మనం దేవునికి నైవేద్యం పెట్టి మనం స్వీకరిస్తాం. అయితే ఈ ధారణ చేయించుకున్న వాళ్ళు చాలామంది సావుకాడు పోవద్దు, సమర్థకాడు పోవద్దు, ఎక్కడ పోవద్దు, ఇంట్లోనే ఉండాలి, ఏ పని చేయొద్దు అని అంటారు. దేవుడు మనకు రెండు కాళ్ళు రెండు చేతులు బతకడానికి మనకి ఇచ్చినప్పుడు ఏ పని చేసుకొని ఒక లంగతనం దొంగతనం చేసుకోకుండా ఏ పని చేసుకొని బతికినా ఉన్నా మనకు మంచిదే. దేవుడు మన చేసే పని లోపల మనకు అరకతి బరకతి ఇస్తాడు, మనల్ని దెబ్బతీయడు. పని చేసుకున్నామని పని రాకుండా మనల్ని చేయడు. చాలామంది ఆడవాళ్ళు ఈ అపోహలతోటి ఒకరికొకరికి ఒకరికొకరికి చెప్పి లేని చెప్పుకొని ఇలా చాలామంది ఆగమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ధారణ చేసుకున్న వాళ్ళు మనము చావు సమర్థ దగ్గరికి వెళ్ళినప్పుడు మన అంటులో పడుతుంది, అక్కడున్న క్రిమి కీటకాలు మన రుద్రాక్షలోకి చేరుతాయి, అది మైల అవుతుందని మనం తీసి పక్కన పెట్టి పోవడం జరుగుతుంది. ఓన్లీ ఒక రుద్రాక్ష ఒకటే తీయాలి, బీడి తీయొద్దు. ఒకసారి వేసిన బీడి మళ్ళా దానికి ఏమైనా శిథిలమైతేనే మళ్ళీ తీసుకోవాలి. చాలామంది తెలియక ఆ బీడి కూడా తీసుకొని పోతూ ఉంటారు. మళ్ళీ వచ్చినాక మనం కడుక్కొని పాలు నీళ్ళతో కడుక్కొని పంచామృతంతో కడుక్కొని పసుపు కుంకుమ వేసుకొని మళ్ళీ మన మెడలో వేసుకోవాలి.
అయితే కొంతమంది ధారణ చేయించుకున్నాక మేము ఆడబిడ్డ కాళ్ళు మొక్కం, అమ్మనాన్నల కాళ్ళు మొక్కం, నాకు సపరేట్గా నాకు పసుపు కుంకుమలు పెట్టారంటే ముత్తైదు పసుపు అందరం ఒకటే. ఒకరు ధారణ చేయించుకున్న వాళ్ళు ఒకరు పెట్టుకుంటే మళ్ళా ఆ పసుపు ఇంకొకరు పెట్టుకోరు. అది తప్పు పద్ధతి అమ్మ. ఎందుకంటే ఒక ముత్తైదను, ఒక అమ్మవారిని మనము నిందించినట్టు, బాధ పెట్టినట్టు అవుతుంది. దయచేసి ఎవరైనా పార్వతమ్మలు ఉంటే అలాంటి తప్పు మీరు చేయకండి. అర్థమవుతుందా? ధారణ చేయించుకున్న వాళ్ళందరూ మనం సమానమే, అందరం ఒకటే. శివరుద్రాక్షణ అందరికీ ఉంది. నేను కూడా చేయించుకున్నాను శివరుద్రాక్షణ. నా చిన్న ఏట నేను చేయించుకున్నాను. ఊహ తెలియని వయసులో, దారుణం అంటే ఏంటో తెలియని వయసులో కూడా మేము ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు పడి మేము దేవుళ్ళతో ఎన్నో ఇబ్బందులు పడి కూడా మేము వచ్చాము. చాలామంది ఒకప్పుడు మేము చేయించుకున్నప్పుడు ఎవరో ఎక్కడనో ఒకరు ఉండేది. ఇప్పుడు ఇంటింటికి దారుణమైంది. సరే, శివుడు ప్రపంచాన్ని సోమవారం రోజు ఆయన ధారణ చేయించుకొని అందరికీ సోమవారం రోజు ప్రపంచాన్ని మొత్తం కాపాడాలా, ఒకరోజు నీతితో భక్తితో ఉంటే ప్రపంచాన్ని కాపాడాలా పుణ్యంతోనే ఆయన చేసే ఒక మహాయజ్ఞమే ఈ ధారణ. దయచేసి మీరందరూ తప్పుగా అనుకోకండి. మీకు ఎలాంటి ఆలోచనలు ఉన్నా, మీకు ఎలాంటి సందేహాలున్నా సంపత్స్వామి అనే నా బోనం ఇన్స్టాగ్రామ్ని ఫాలో కండి. సంపత్స్వామి అనే బోనం ఉండే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మెసేజ్ చేసేయండి. ఖచ్చితంగా మీకు సమాధానం ఇస్తాను. మీరు తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికి ధన్యవాదాలు. మరికొన్ని వీడియోస్తో మీ ముందుంటాను. మీ అందరికి శరణార్థి.